అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ ఒక మహామహిమాన్వితమైన శైవ క్షేత్రంలో ఉన్నాము. అదే యాగంటి ఉమామహేశ్వర క్షేత్రం. ఇక్కడ ఎన్నో అద్భుతాలు మరెన్నో విశేషాలు ఉన్నటువంటి ఒక ప్రపంచంలోనే పేరుగాంచినటువంటి ఒక ప్రసిద్ధ శైవ క్షేత్రం. ఈ ఆలయానికి సంబంధించి నేను అనేక విశేషాలు, ఆలయ చరిత్ర, స్థల పురాణం అవన్నీ చెబుతాను. మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇక్కడ ఎన్నో విశేషాలు ఉన్నాయి. అద్భుతమైన koneru ఉంది. ఇక్కడ భారీ నందీశ్వరుడు కలియుగాంతంలో లేచి రంకె వేస్తాడనే నందీశ్వరుడు ఉన్నారు. అలాగే 3 గుహలున్నాయి. ఒకటేమిటి బోలెడన్ని విశేషాలకే విశేషాలు, అద్భుతాలకు ఆలవాలం yaganti devasthanam. మరి మీకు ఇవాళ ఈ ఆలయాన్ని చూపిస్తాను, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మనం ఇవాళ ఒక అద్భుతమైన మహామహిమాన్వితమైన పుణ్యక్షేత్రానికి వెళ్తున్నామండి. ఈ పుణ్యక్షేత్రము విశేషాలకే పుట్టినిల్లుగా చెప్పవచ్చు. అన్ని విశేషాలున్నాయి. ఏంటా విశేషాలు అన్నది నేను ఒక్కొక్కటిగా మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి. 15 శతాబ్దాల చరిత్ర కలిగిన మహామహిమాన్వితమైన పుణ్యక్షేత్రం. ఉమామహేశ్వరులు ఏకశిలలో స్వయంభువుగా వెలిసిన క్షేత్రం. అంతకంతకు పెరుగుతూ వీరబ్రహ్మేంద్ర స్వామివారు చెప్పినట్టు కలియుగాంతంలో లేచి రంకెవేసే భారీ నందీశ్వరుడు ఉన్నటువంటి క్షేత్రం. కాకులు ఏమాత్రమూ కనిపించని క్షేత్రం. మహిమగల koneru గల క్షేత్రం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గుహలున్న క్షేత్రం. అగస్త్య మహర్షి ప్రతిష్ఠించిన ఉమామహేశ్వర మూల విలాట్టు కలిగిన క్షేత్రం. వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానం రచించిన క్షేత్రం. అన్నమయ్య, పుష్ప 2 తదితర సినిమాల షూటింగులు జరిగిన క్షేత్రం. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది ఇది యాగంటి పుణ్యక్షేత్రమని. మహామహిమాన్వితమైన ఉమామహేశ్వర దేవస్థానం ఇది. చూస్తున్నారు కదా, అసలు ఈ ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెడితేనే మనకు తెలియని ఒక అలౌకిక ఆనందం కలుగుతుంది. ఎత్తైన కొండలు, పచ్చటి చెట్లు చూస్తున్నారు కదండి, ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంతకీ ఈ యాగంటి పుణ్యక్షేత్రం ఎక్కడ ఉంది అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. ఇది andhrapradesh రాష్ట్రము, మీకు తెలుసు కదండి, nandyal district banaganapalle మండలంలో యాగంటి పుణ్యక్షేత్రం ఉంది. అంటే బనగానపల్లెకు సుమారు 13 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క యాగంటి పుణ్యక్షేత్రం అండి. ఇందాక చెప్పాను కదా, ఎన్నో మహిమలకు మరెన్నో విశేషాలకు ఆలవాలమైనటువంటి యాగంటి పుణ్యక్షేత్రానికి సంబంధించి సిరీస్లో నేను ఒక 2-3 వీడియోలు మీకు చూపిస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. ఎన్నో విశేషాలుంటాయి, ఎన్నో విషయాలని నేను మీకు వివరించి చెబుతాను. అద్భుతమైన koneru ఉంటుంది. ఇక్కడ 3 గుహలు ఉంటాయి. వెంకటేశ్వర స్వామి గుహ ఒకటి ఉంటుంది. శివుడిని ప్రతిష్ఠించిన అగస్త్య మహాముని యొక్క ఒక గుహ ఉంటుంది.
వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానం రచించిన ఒక గుహ ఉంటుంది. ఇక్కడ కాకులు ఏమాత్రమూ కనిపించవండి. ఒక శాపవశాత్తు అది జరిగింది. చూస్తున్నారు కదా, పచ్చటి చెట్లు, ఎంతోమంది ఇక్కడ సాధు పుంగవులు మనకు కనిపిస్తుంటారు. ఎంతోమంది భక్తులు నిరంతరము ఈ yaganti పుణ్యక్షేత్రానికి వస్తూ ఉంటారు. banagana palle నుంచి కేవలం 13 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క పుణ్యక్షేత్రం ఉంటుంది. ఈ yaganti పుణ్యక్షేత్రంలో శివుడు లింగాకారంలో మనకు కనిపించడండి. శివుడు శిల రూపంలో కనిపిస్తారు. మరో విశేషం ఏంటంటే ఉమామహేశ్వరులుగా ఏకశిల మీద స్వయంభూగా ఈ ఒక్క క్షేత్రంలోనే కనిపిస్తాడు. అందుకనే yaganti పుణ్యక్షేత్రము ఒక ప్రత్యేకమైనటువంటి దేవస్థానంగా, పుణ్యక్షేత్రంగా వినతికెక్కింది. చూస్తున్నారు కదండి, భక్తులు చాలామంది వస్తున్నారు. ఆ కొండల మీద గుహలుంటాయండి. ఒక్కొక్క గుహను చూస్తుంటే అలా మెట్లెక్కి వెళ్ళాలి. ఒక 100 పైన మెట్లుంటాయి. ఆ మెట్లు ఎక్కుతూ వెళుతూ ఉంటే నిజంగా అది మాటల్లో చెప్పలేమండి. ఆ ఒక వింత, ఒక కొత్తదైనటువంటి అనుభూతి మనకు కలుగుతూ ఉంటుంది. అదిగో చూస్తున్నారు కదా, అదే yaganti పుణ్యక్షేత్రం లోపలికి అడుగుపెట్టే ప్రాంతము. మనం ఇలా లోపలికి అడుగు పెట్టగానే ఒక మహిమగల koneru, ఒక పెద్ద koneru మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఆ మెట్లెక్కి లోపలికి అడుగు పెట్టగానే ఒక పెద్ద koneru కనిపిస్తుందండి. ఆ కోనేరులో ఎంతోమంది భక్తులు పవిత్ర స్నానాలు చేస్తుంటారు. ఇప్పుడు ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, అక్కడ కొంతమంది దిగి వస్తున్నారు. అక్కడ బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసినటువంటి గుహ అండి. ఆ పైకి వెళ్ళి అదంతా చూసుకొని కిందికి వస్తుంటారు. చాలామంది సాధువులు కాషాయ వస్త్రధారణలో మనకు అక్కడ కనిపిస్తూ ఉంటారన్నమాట. ఈ yaganti పుణ్యక్షేత్రానికి వెళ్ళడానికి నాకు ఎప్పుడూ ఎంతో ఆసక్తి ఉంటుంది. అమితమైన ఆనందం ఈ క్షేత్రానికి రావడం. ఎందుకనో తెలియదు. అంటే ఎన్నో పుణ్యక్షేత్రాలు, తీర్థాలను చూసింటాము. కానీ yaganti పుణ్యక్షేత్రం అనేది ఎంతో ప్రత్యేకంగా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మరి అంత మహిమ, అంత ఏదో ఒక అద్వితీయమైనటువంటి శక్తి ఈ యొక్క ఆలయంలో ఉంది అని నాకు అనిపిస్తుంది, వ్యక్తిగతంగా నా అభిప్రాయము. ఇప్పుడు మనం లోపలికి అడుగు పెడతామండి. అదిగో మా అమ్మాయి, మా అక్క, మా ఆవిడ వెళ్తున్నారు కదా ముగ్గురు. అలా మెట్లెక్కి కొన్ని మెట్లే, 4 మెట్లెక్కితే ఎడమవైపు తిరిగితే మనకు అక్కడ koneru కనిపిస్తుంది. మహిమగల koneru. నంది నోట్లో నుంచి నీళ్ళు వస్తుంటాయండి. ఆ నీళ్ల పుట్టుక ఎక్కడి నుంచి వస్తాయన్నది ఎవరికీ తెలియని ఒక అంతుచిక్కని రహస్యంలా ఉండిపోయింది. ఆ నీళ్లు చాలా తేటగా, నీళ్ళల్లో ఏదైనా ఒక కాయిన్ వేస్తే మనకు కనిపిస్తుందండి. అంత ప్యూర్గా, అంత స్వచ్ఛంగా నీళ్లు కనిపిస్తుంటాయి. ఇక్కడ ఎంతోమంది భక్తులు వచ్చి, భక్తులు ఆడ మగ భక్తులు, పిల్లలందరూ ఇక్కడ పవిత్రమైన స్నానాలు చేస్తుంటారు. ఔషధ గుణాలు కూడా ఈ నీళ్లకు ఉంటాయని, ఈ నీళ్ళల్లో స్నానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని కూడా ఎంతోమంది చెబుతూ ఉంటారు. అదిగో గమనిస్తున్నారు కదా, ఎంత ప్రత్యేకంగా ఉందో ఇది చూడగానే మీకు ఒకటి రెండు సినిమాలు గుర్తొస్తాయి. మనకు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర షూటింగ్ ఇక్కడే జరిగింది. అన్నమయ్య షూటింగ్ కూడా ఈ ప్రాంతంలో జరిగిందండి. మీకు ఇదంతా గుర్తుకొస్తుంది. అలాగే పుష్ప 2 సినిమా కూడా ఇక్కడ షూటింగ్ జరిగింది. ఇంకా కొన్ని సినిమాలు షూటింగులు జరిగాయి. మీరు ఒక్కొక్క ప్రాంతాన్ని అలా చూస్తూ చూస్తూ మనం ఈ koneru దాటి అలా ముందుకు వెళదాం. ఒక్కొక్కటి చూస్తూ వెళ్దామండి, చాలా బాగుంటుంది. ఈ yaganti పుణ్యక్షేత్రం వీడియో సిరీస్ని స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. నేను చాలా నీట్గా ఎంతో శ్రమ కోర్చి, ఎండ బాగా వేడిగా ఉంది అయినప్పటికీ కాళ్ళకు చెప్పులు లేకుండా నేను ఈ వీడియో అంతా తీశాను. అదేదో నేను గొప్పగా చెప్తున్నానని కాదు, అంటే మరి ఆలయంలోకి, ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టినప్పుడు పాదరక్షలు ఉండకూడదు కదా. కానీ ఎండనేమో విపరీతంగా ఉంది. అదిగో చూస్తున్నారు కదండి, ఇక్కడ అందరూ ఇలా స్నానాలు చేస్తుంటారు ఎక్కువ శాతము. అంటే అవకాశం ఉన్నవాళ్ళు, లేదు అని అంటే మెట్లు దిగి నెత్తిన నీళ్లు చల్లుకొని, పవిత్ర జలం కదండి, అలా చల్లుకొని దేవునికి దండం పెట్టుకొని వెళ్తారు. ఆ ఎదురుగా నంది ఉంటుందండి. ఆ నంది నోట్లో నుంచి నీళ్లు పడుతూ ఉంటాయండి ఈ కోనేరులోకి, పుష్కరిణిలోకి. అసలు ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయన్నది ఇప్పటికీ ఎవరికీ తెలియదంట. అంత అంతు చిక్కని రహస్యాల నిధి ఈ yaganti పుణ్యక్షేత్రము. గమనిస్తున్నారు కదా, నీళ్లు చాలా తేటగా ఉంటాయండి. మనం ఆ నీళ్ళలోకి ఇట్లా తొంగిస్తే కింద రాళ్ళు కనిపిస్తాయి. అలాగే మన తాలూకు ఏదైనా అంటే చైన్ కావచ్చు, ఉంగరం కావచ్చు, ఇలాంటిది ఏదైనా పడిపోయినా కూడా మనం వెతుక్కోవడానికి సులభంగా ఆ రాళ్ళ మీద తేలి కనిపిస్తూ ఉంటుంది మనకు. 1 రూపీ కాయిన్, 2 రూపీ కాయిన్స్ ఉంటాయి కదా, 5 రూపీ కాయిన్, అవి కూడా మనకు తేటగా అక్కడ కనిపిస్తుంటాయి అన్నమాట. అంత అద్భుతం. ఇది 15 శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి క్షేత్రం అండి. నిజంగా ఉమామహేశ్వరులు ఏకశిల మీద ఉంటారు. ఇక్కడ వీరభద్ర స్వామి వారు క్షేత్రపాలకుడు. లోపల భారీ వీరభద్రుడి యొక్క విగ్రహం కూడా ఉంటుంది. ఇంకా రకరకాల ఉపాలయాలు కూడా ఉంటాయండి. పెద్ద నంది ఉంటుంది. yaganti బసవన్న లేచి రంకె వేస్తాడు కలియుగాంతంలో అని చెప్పేసి మనకు వీరబ్రహ్మ స్వాముల వారు కాలజ్ఞానంలో రాశారు కదా. అది నాలుగు కాళ్ళ మంటపం మధ్యలో ఉండింది. అది అంతకంతకు పెరుగుతూ ఉండడం వల్ల అది ఆ మంటపం కూడా ఇలా పక్కకు జరిగిపోతుంది. అంత పెద్దగా ఉంటారన్నమాట ఇక్కడ నందీశ్వరుల వారు. మీరు లోపల అది కూడా మీకు చూపిస్తాను. అదిగో ఈ కోనేరుని దర్శించుకోవడం, అసలు ఈ కోనేరుని చూస్తుంటే నాకు వెళ్ళి స్నానం చేయాలని అనిపించింది, కానీ సమయం లేదు, ఆ టైం కూడా సరిపోదు, మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాలన్న ఉద్దేశంతో జస్ట్ ఆ వీడియో మీకు చూపించాలి, ఆ koneru అన్న చూపించాను. ఆ koneru దాటుకొని ఇలా ముందుకు వస్తే ఇక్కడ కూడా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం చూస్తున్నారు కదా. పెద్ద పెద్ద పొడువాటి చెట్లు, ఆ చెట్ల మధ్యలో నుంచి అలా వెళుతూ ఉంటే నిజంగా ఇదంతా మీకు చాలా సినిమాల్లో షూటింగుల్లో చూసుంటారు. మీకు మరి మీరు ఎన్నో సినిమాలు చూసుంటే మీకు కనిపిస్తూ ఉంటుంది, ఇది పలానా సినిమాలో ఇక్కడ షూటింగ్ చేశారు కదా, ఇక్కడ అది జరిగింది కదా అని. మొన్న మధ్యనే మహాశివరాత్రి ఉత్సవాలు ఇక్కడ గొప్పగా ఘనంగా జరిగింటాయి కదా, దాని తాలూకు శివలింగం అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అదిగో ఈ మెట్లు ఎక్కుతూ వెళ్ళాలండి మనం ఆలయంలోకి ఉమామహేశ్వర స్వాముల వారిని దర్శించుకోవడానికి. అదిగో మెట్లున్నాయి చూసారా, ఆ పక్కనే నీళ్లు పైనుంచి అలా ప్రవహిస్తూ ఉంటాయండి. ఆ నీళ్లు అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అగస్త్య మహర్షి యొక్క పుష్కరిణి ఉంటుంది, అది చిన్న koneru అంటారు. అక్కడ ఆ నీళ్లతోనే స్వామివారిని అభిషేకిస్తారన్నమాట. అక్కడ నుంచి నీళ్లు అలా పారుతూ ఈ పెద్ద koneru, ఇందాక అందరూ భక్తులు పుణ్యస్నానాలు చేస్తున్నారు కదా, అక్కడికి వచ్చేస్తాయన్నమాట. అక్కడికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, ఇక్కడికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, దీని పుట్టుక ఎక్కడ అన్నది ఎవరికీ తెలియదు. కానీ నిరంతరం ఇక్కడికి నీళ్లు వస్తూనే ఉంటాయి. అదిగో చూస్తున్నారు కదా, ఇలా మెట్లెక్కి పైకి వెళ్తే ఆ ఎదురుగా మనకు కనిపిస్తున్నది గాలి గోపురం. లోపలికి అడుగు పెట్టగానే మనకు ముందుగా మనకు యాగంటి బసవన్న కనిపిస్తాడు. ఆ తర్వాత మనకు లోపలికి వెళ్ళి ఉమామహేశ్వరుల వారిని దర్శించుకోవాలి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే శివుడు లింగాకారంలో లేడు, ఏకశిల మీద శివపార్వతులు ఇద్దరు ఉమామహేశ్వరులుగా ఉన్నారు. కాబట్టి మామూలుగా శివుడికి సరిగ్గా అభిముఖంగా నందీశ్వరుల వారు ఉంటారు కదా ఏ ఆలయాలో అయినా, ఇక్కడ అలా ఉండరండి, పక్కకుంటాడు కొంచెం సైడుకు మనకు ఈ నందీశ్వరుల వారిని మనం ఇక్కడ చూడొచ్చు. అదిగో చాలామంది దర్శనాలు చేసుకొని కిందికి వెళుతూ ఉన్నారు. మనం ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇది సుమారుగా 4 ఆ ప్రాంతంలో, 3:30 అయిపోయిందండి, 4 ఆ ప్రాంతంలో మనము వెళుతున్నాము. చాలా బాగుంటుందండి, మీరు స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ 1-2 వస్తాయి. పుష్ప 2 షూటింగ్ చేసింది కూడా నెక్స్ట్ వీడియోలో. Please watch, like, share and subscribe Sahitya TV.